మన కవితక్కకు జ్ఞానోదయమైందండి. అప్పుడెప్పుడో మిర్చి రైతులకు బేడీలు వేయడం మహాపాపమే, అందులో మేమందరం భాగమే, నన్ను క్షమించండి, నేను రాజకీయ పార్టీ పెడతాను, నన్ను ముఖ్యమంత్రిని చేయండి అంటూ వచ్చిందండి. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతుల పట్ల జరిగిన కొన్ని పరిణామాలపై జాగృతి చీఫ్ ఎమ్మెల్సీ కవిత, ఇప్పటికీ ఆమె ఎమ్మెల్సీయే, బీఆర్ఎస్ పార్టీ తరపునే ఎమ్మెల్సీ ఆమె సంచలన కామెంట్ చేశారు. కేసీఆర్ ప్రభుత్వం రైతులకు బేడీలు వేయడం ఆమె పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. అంటే తండ్రి ఇవాళకి తండ్రి కూడా దుర్మార్గుడుగా కనబడుతున్నాడు ఆమెకి. గత ప్రభుత్వంలో రైతులను బేడీలతో తీసుకెళ్లిన ఘటనలు దురదృష్టకరమని ఇంతకాలానికి ఆమె రిలీజ్ అవుతుంది. ఆ పాపంలో మేమందరం భాగమే అంటూ ఆమె కీలక వ్యాఖ్యలు చేశారు. తమ ప్రభుత్వ హయాంలో జరిగిన ఆ పొరపాటుకు గాను రైతాంగానికి తాను బేడీలు వేయించిన ఘటనల విషయంలో బహిరంగంగా క్షమాపణలు చెప్తున్నానని ప్రకటించారు. ఆమె క్షమాపణలు చెబితే అందరూ క్షమించాలన్నమాట. ఖమ్మం జిల్లాలో గతంలో మిర్చి రైతులకు బేడీలు వేసిన ఉదంతాన్ని ఉద్దేశించి ఆమె ఈ వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తూ ఉంది. గత ప్రభుత్వంలో కీలక బాధ్యత ఉన్న నాయకులు ఇలా బహిరంగంగా గత తప్పిదాలు ఒప్పుకోవడం ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ వ్యాఖ్యల ద్వారా రైతులకు మరింత చేరువయ్యేందుకు, గతంలో జరిగిన ప్రతికూల ప్రచారాన్ని చెరిపివేసేందుకు కవిత ప్రయత్నిస్తున్నట్లు రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఆమె ముఖ్యమంత్రి కావాలని టార్గెట్ పెట్టుకున్నప్పుడు ఇలాంటి క్షమాపణలు చెప్పడం అంతా చిన్న చిన్న విషయాలే. ఆమె ముఖ్యమంత్రి కావడమే పెద్ద విషయం. ఈ క్షమాపణలపై అటు అధికార కాంగ్రెస్, ఇటు ప్రతిపక్ష పార్టీల నుంచి ఎలాంటి స్పందన వస్తుందో వేచి చూడాలి. ఏం వేచి చూడాలి? ఆమె ఒక పార్టీ కాదు, ఒక ఒక నాయకుడు లేదు, ఆమె మీద ఎవ్వరు స్పందించరు. కాకపోతే పార్టీని నడిపించేంత డబ్బులు సంపాదించింది. అన్నతోనూ తండ్రితోనూ మేనమామతోనూ పని లేకుండా ఒక్కతే పార్టీని నడపగలంత సామర్థ్యాన్ని సంపాదించింది కాబట్టి ఆమె పార్టీ పెడుతుంది, ముఖ్యమంత్రి కావాలని శతవిధాల ప్రయత్నం చేస్తుంది. అయితే ముఖ్యమంత్రి అవుతుందో లేదో తెలంగాణ ప్రజల చేతుల్లోనే ఉంది. మరి ఈ విషయంలో తెలంగాణ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.